అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలకి షాక్ తగిలింది. లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లించారని రెండు స్టూడియోలకి GHMC నోటీసులు ఇచ్చింది. వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపించి ట్యాక్స్లు ఎగవేసినట్టు అధికారులు ఆరోపిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ లక్షా తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాపారం చేస్తూ కేవలం ఎనిమిది వేల వంద చదరపు అడుగులకు ట్యాక్స్ కడుతున్నారు. పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలకు బదులు నలభై తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఇక అరవై ఎనిమిది వేల చదరపు అడుగుల్లో వ్యాపారం చేస్తున్న రామానాయుడు స్టూడియోస్ పంతొమ్మిది వందల చదరపు అడుగులకే ట్యాక్స్ కడుతోంది. రెండు లక్ష డెబ్బై మూడు వేలకు బదులు ఏడు వేల ఆరు వందలు మాత్రమే చెల్లిస్తోంది. పూర్తి ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని అధికారులు నోటీసులు జారీ చేశారు. అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలకి షాక్ తగిలింది. లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లించాలని రెండు స్టూడియోలకి GHMC నోటీసులు ఇచ్చింది. వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపించి ట్యాక్స్లు ఎగవేసినట్టు అధికారులు ఆరోపిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ లక్ష తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాపారం చేస్తూ కేవలం ఎనిమిది వేల వంద చదరపు అడుగులకు ట్యాక్స్ కడుతున్నారు. పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలకు బదులు నలభై తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఇక అరవై ఎనిమిది వేల చదరపు అడుగుల్లో వ్యాపారం చేస్తున్న రామానాయుడు స్టూడియోస్ పంతొమ్మిది వందల చదరపు అడుగులకే ట్యాక్స్ కడుతోంది. రెండు లక్షల డెబ్బై మూడు వేలకు బదులు ఏడు వేల ఆరు వందలు మాత్రమే చెల్లిస్తోంది. పూర్తి ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని అధికారులు నోటీసులు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, అన్నపూర్ణ రామానాయుడు స్టూడియోలకు బల్దియా బిగ్ షాక్ ఇచ్చింది. ఆ ఇక అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియో ట్రేడ్ లైసెన్స్ ఫీజుకు సంబంధించి రెండు స్టూడియోలకు GHMC నోటీసులు జారీ చేసింది. ఈ రెండు స్టూడియోలు ట్రేడ్ లైసెన్స్ ఫీజు చాలా తక్కువగా చెల్లిస్తున్నట్లు బల్దియా అధికారులు గుర్తించారు. సో ఇక అలాగే వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపిస్తున్నారు ఈ రెండు స్టూడియోలు కూడా. ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియోలో రెగ్యులర్ గా మనకి అక్కడ సినిమా షూటింగ్ తో పాటుగా సీరియల్ షూటింగ్స్, అదేవిధంగా వివిధ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆ అక్కడ షూటింగ్స్ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ అవి తక్కువ విస్తీర్ణం చూపిస్తూ సో ఎక్కువ విస్తీర్ణంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా బల్దియా అధికారులు గుర్తించారు. సో దానికి సంబంధించి ట్రేడ్ లైసెన్స్ ఫీజు చాలా తక్కువగా గత కొంతకాలం నుంచి కూడా చెల్లిస్తున్నట్టుగా కూడా సమాచారం. అయితే అది ఎందుకు మరి నిర్లక్ష్యం ఎక్కడ కనిపించింది అనేది కూడా ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే ఆ ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఇప్పుడు తక్కువగా చెల్లిస్తున్నారు నోటీసులు ఇవ్వడం కాదు, మొదటనే గుర్తించి నోటీసులు జారీ చేస్తే ఇవాళ రాష్ట్రానికి అంటే హైదరాబాద్ కి సంబంధించి వచ్చినటువంటి ఆదాయం, రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో, బల్దియాకి వస్తున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది పెంచే అవకాశం కూడా కనిపించేది. కానీ కొంత అధికారుల నిర్లక్ష్యం కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ట్రేడ్ లైసెన్స్ ఫీజు చాలా తక్కువగా చెల్లిస్తున్నారు ఈ యొక్క రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో అని గుర్తించినప్పుడు వెంటనే నోటీసులు జారీ చేస్తే బాగుండు. గత కొన్న ఏళ్ల నుంచి కూడా ఇదే తతంగం నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఇప్పుడైతే మాత్రం ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఈ రెండు స్టూడియోలు, రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోలు చాలా తక్కువగా చెల్లిస్తున్నట్టుగా గుర్తించి నోటీసులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పన్నుల ఎగవేతకు సంబంధించి వాళ్ళు ఎక్కువగా పాల్పడినట్లుగా కూడా చాలా స్పష్టంగా నోటీసుల్లో పేర్కొనడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలంటూ రెండు స్టూడియోలకు కూడా జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ఇక రెండు స్టూడియోలు ఆ మరి ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఆ చెల్లిస్తారా లేకపోతే ఎవరిని ఎవరు ఎవరు నేర్చుకుంటారా ఏంటనేది తర్వాత మనకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అన్నపూర్ణ స్టూడియో మాత్రం చూస్తే పదకొండు లక్షల యాభై రెండు వేల ఫీజు చెల్లించాల్సి ఉండగా కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. మరి ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఏంటనేది కూడా అధికారులు ఆ వెంటనే గుర్తించి నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ బల్దియాకు రావాల్సినటువంటి ఆదాయం రాకుండా ఇలా నిర్లక్ష్యంగా వహించడం వల్ల కూడా ఇలాంటి నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మనకి ఈ యొక్క రామానాయుడు స్టూడియో కూడా కేవలం అంటే మనకి ఒక లక్ష తొంభై రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కానీ పంతొమ్మిది వందలు మాత్రమే చెల్లిస్తున్నారు. అంటే చూడండి ఎంత తక్కువగా ఆ రామానాయుడు స్టూడియో చెల్లిస్తుందో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. రామానాయుడు స్టూడియోలో నిత్యం ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్లేస్ అంతటిని కూడా ఏదో ఒక షూటింగ్ పర్పస్ లో వినియోగించుకుంటూనే ఉంటుంటారు. సో తక్కువ ఫీజు చెల్లిస్తున్నట్టు కూడా గుర్తించారు. కాబట్టి జిహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ అధికారులు గుర్తించి వెంటనే నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. వెంటనే మరి ఇక బల్దియా ఇచ్చినటువంటి నోటీసులకు రామానాయుడు స్టూడియో, అదేవిధంగా అన్నపూర్ణ స్టూడియో ఏ విధంగా స్పందిస్తారు ఏంటనేది కూడా మనకైతే తెలియాల్సి ఉంది. కాబట్టి చూడాలి మరి దాదాపుగా ఆ యొక్క ఆ అన్నపూర్ణ స్టూడియో అయితే లక్ష తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ఎనిమిది వేల వంద చదరపు అడుగులు మాత్రమే ట్యాక్స్ పే చేస్తున్నారు. అంటే చూడండి ఎంత తక్కువగా పే చేస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లక్ష తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాపారం చేసుకుంటూ కేవలం ఎనిమిది వేల వంద చదరపు అడుగులకు మాత్రమే ట్యాక్స్ పే చేస్తున్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ అంశాన్ని కూడా నోటీసులు పేర్కొన్నారు, నోటీసులు జారీ చేయడం జరిగింది. అన్నపూర్ణ స్టూడియో చూస్తే ఒకసారి పదకొండు లక్షల యాభై రెండు వేల ఫీజు చెల్లించాల్సి ఉండగా కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తున్నట్టుగా కూడా గుర్తించారు. సో అరవై అన్నపూర్ణ స్టూడియో చూస్తే అరవై ఎనిమిది వేల చదరపు అడుగుల వ్యాపారం చేస్తున్నట్టు కూడా గుర్తించారు. కాబట్టి సో మొత్తం ఏదైనా సరే పెద్ద మొత్తంలో వ్యాపారం చేసుకుంటూ తక్కువగా ఫీజు చెల్లిస్తున్నట్టుగా గుర్తించి జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఈ యొక్క రెండు స్టూడియోలకు షాక్ ఇచ్చారని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి నోటీసులు జారీ చేశారు కాబట్టి రామానాయుడు స్టూడియో ఏ విధంగా స్పందిస్తుంది, అన్నపూర్ణ స్టూడియో ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తుందో తెలియాల్సింది. ఏదేమైనా సరే కొంత గండి కొట్టే ప్రయత్నం కూడా జరిగింది ఇక్కడ. ఎందుకంటే రాష్ట్ర మన యొక్క హైదరాబాద్ కు రావాల్సినటువంటి, బల్దియాకు రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయం రావడంలో గండి కొట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఈ యొక్క పెద్ద మొత్తం పెద్ద విస్తీర్ణంలో వ్యాపారం చేసుకుంటూ చాలా తక్కువ విస్తీర్ణం చూపించుకుంటూ ట్యాక్స్ పే చేస్తున్నప్పుడు అధికారులు ఎప్పుడో గుర్తించాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు మేల్కొనడం ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. కాబట్టి సో ఏదేమైనా సరే రెండు స్టూడియోలకు మాత్రం ఇప్పుడు జిహెచ్ఎంసీ ఒక షాక్ ఇచ్చినట్టే అయింది.
సైదులు, మొత్తంగా ఎంత బకాయిలు ఉన్నట్టు జిహెచ్ఎంసీ చెప్తుంది? ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాలుగా ఈ బకాయిలు ఇలాగ ఉన్నాయి? ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా ఈ నోటీసులు జారీ చేయడం జరిగిందా?
ఎస్ సార్, ప్రస్తుతం అయితే ఎంత పెద్ద మొత్తంలో బకాయిలు చెల్లించాల్సి ఉన్నది అని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు సంప్రదించగా ఎవరు కూడా అందుబాటులోకి రాలేదు. సో ఇప్పుడు వాళ్ళు ఎప్పటి నుంచి ఎన్ని ఇయర్స్ నుంచి కూడా ఈ విధంగా తక్కువ విస్తీర్ణం చూపిస్తూ ట్యాక్స్ పే చేస్తున్నారనే విషయాన్ని కూడా జిహెచ్ఎంసీ అధికారులను సంప్రదించినప్పుడు వాళ్ళు కూడా అందుబాటులోకి రాలేకపోయారు. సో అది మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. మరి కాసేపట్లో కూడా తెలుస్తుంది ఎంత పెద్ద మొత్తంలో ట్యాక్స్ ఎగ్గొట్టారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, గతంలో ఇలాంటి నోటీసులు జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ అన్నపూర్ణ స్టూడియోకు, రామానాయుడు స్టూడియోకు ఇచ్చినా కూడా నిర్లక్ష్యం చేశారా లేకపోతే ఏంటనేది కూడా తెలియాల్సింది గత. ఎందుకంటే మనకి ఈ యొక్క రెండు స్టూడియోలో నిరంతరం ఏదో ఒక కార్యక్రమం ఉంటుందని కూడా తెలుసు అందరికీ. కాబట్టి సో చాలా తక్కువ విస్తీర్ణం చూపిస్తూ ఈ విధంగా తక్కువ ట్యాక్స్ పే చేయడం పట్ల మాత్రం పెద్ద ఎత్తున రామానాయుడు స్టూడియో పైన విమర్శలు వస్తున్నాయి, అన్నపూర్ణ స్టూడియో పైన కూడా విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఎన్ని ఇయర్స్ నుంచి ఈ యొక్క ట్యాక్స్ తక్కువగా పే చేస్తున్నారు, సో ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క బకాయిలు ఉన్నాయంటే అనేది కూడా మనకి మరి కాసేపట్లో కూడా తెలిసే అవకాశం ఉంటుంది.
Right Saidulu, thank you.